Hello friends, నమస్తే. Welcome back to P P M Manyam Tribals YouTube channel. Friends, ఇవాల్టి వీడియోలో నేను మీకు నేను మహాశివరాత్రికి సందర్శించిన అతి పురాతనమైనటువంటి, అంటే సుమారు రెండు వేల నాలుగు వందల సంవత్సరం నాటి నుండి ఉన్న పార్వతీదేవి ఆలయాన్ని చూపించబోతున్నాను. అదే విజయనగరం జిల్లాలో గల సాలూరు సమీప ప్రాంతంలో వెలిసిన శ్రీ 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 పారమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడ అమ్మవారిని చూడాలి, దర్శించుకోవాలి అంటే అదృష్టం ఉండాలనే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఈ క్షేత్రం విజయనగరం జిల్లా సాలూరు ప్రాంతంలో అత్యంత ఎత్తైన కొండపైన వెలిసి ఉంది కనుక ఇక్కడ ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది. కాబట్టి వీడియో అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అమ్మవారి కోసం ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పార్వతీపురం నుండి సుమారు ఒక గంట జర్నీ తర్వాత అయితే మేము ఈ గుడి ఉండే ప్రాంతానికి అయితే చేరుకున్నాము. చూడండి, శివరాత్రి రోజు అయితే ఒరిస్సా, ఆంధ్ర నుండి ప్రజలైతే చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చి ఈ పార్వతీదేవిని దర్శించుకోవడానికి అయితే వస్తారనమాట. ఫ్రెండ్స్, ఎదురుగా చాలా ఎత్తైన కొండ కనిపిస్తుంది కదా, సో ఇప్పుడు ఆ కొండపైకి అయితే కాలినడకన ఎక్కాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ కొండ ఎక్కుతూ శ్రీ శ్రీ పారమ్మ తల్లి చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, విజయనగరం జిల్లా సాలూరు సమీపంలో శివలింగాకారంలో ఉండే అతిపెద్ద ఎత్తైన కొండపైన పార్వతీదేవి వెలిసిన స్థానం శ్రీ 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 పారమ్మ కొండ క్షేత్రం. ఇక్కడ ప్రతి శివరాత్రి సమయంలో ఆంధ్ర, ఒడిశా నుండి భక్తులు వచ్చి కొండ శిఖరంపై వెలిసిన అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ కొండకు సుమారు ఆరు వందల మీటర్ల వరకు సిమెంట్ రోడ్డు వేసి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఈ కొండ ఎక్కే దారిలోన పురాతన భువనేశ్వరి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, మహాదేవి ఆలయాలు, అలాగే దేశంలోనే అతిపెద్ద శ్రీచక్రం ఇక్కడే ఉందన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ పాండవుల గుహ ఉంది. పాండవులు వనవాసం సమయంలోన ఇక్కడ కొన్ని రోజులు గడిపారని ఈ గుహకైతే పాండవుల గుహ అని పేరు వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఈ కొండపైకి వెళ్ళడానికి సుమారు రెండు వేల ఎనిమిది వందల మెట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ అమ్మవారిని కొన్ని వందల సంవత్సరాల పూర్వం జైనుల కాలంలోనే ప్రతిష్ఠించినట్లు చరిత్ర అయితే చెబుతుంది. కొన్ని విశిష్టమైన రోజులలో అమావాస్య, పున్నమి, అర్ధరాత్రులలో కొండపై జ్యోతులు దర్శనమిస్తాయని కొండ క్రింద గ్రామాల గిరిజనులు చెప్తుంటారనమాట. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజులలో స్థానికులు గిరిజనులు కొండపై పూజలు అయితే నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఈ రోజు మహాశివరాత్రి కావడము వివిధ ప్రాంతాల నుండి భక్తులందరూ కూడా పారమ్మ తల్లిని దర్శించుకోవడానికైతే చాలా ఎక్కువగా అయితే వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, జనాలందరూ ఒకేసారి పైకెక్కడం కిందకి దిగడం వల్ల దారి పట్టట్లేదు. ఈ సైడ్ నుంచి రిస్క్ చేసి కూడా చూడండి పైకెక్కుతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఎత్తైన కొండపైన అతి పురాతనమైన పార్వతీదేవి విగ్రహాన్ని సుమారు రెండు వేల నాలుగు వందల సంవత్సరాల పూర్వమే ప్రతిష్ఠించి ఉండవచ్చు అని పురావస్తు శాఖల వారైతే నిర్ధారించారట. అమ్మవారి విగ్రహంపై శివుడు ధ్యానం చేస్తూ కనిపిస్తాడు. ప్రపంచం మొత్తంలో శివపార్వతులు ధ్యానంలో ఉండే ఇటువంటి విగ్రహం ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. అమ్మవారు వెలిసిన ఈ శిఖరం శివలింగాకారంలో ఉంటుంది. చాలా ఎత్తుగా ఉండే ఈ శిఖరంపై అమ్మవారి విగ్రహాన్ని కొన్ని వందల ఏళ్లకు పూర్వం దేవతలు ప్రతిష్ఠించారు. ఫ్రెండ్స్, ఈ కొండను ఎక్కడం అంత సులభమైతే కాదు, కానీ ప్రతి ఒక్క భక్తులు కూడా పార్వతీదేవిని దర్శించుకోవాలని చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు చాలా మంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. మహిమగల అమ్మవారి విగ్రహం ముప్పై ఆరు చేతులు, శిరస్సుపై శివుడు కలిగి ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైనది. ఫ్రెండ్స్, ఈ కొండ మొత్తం ఎక్కడానికి సుమారు ఒక గంట అయితే పట్టింది మాకు. ఎందుకంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి స్లోగా ఎక్కడం అయితే జరిగింది. అమ్మవారి రూపం ఒక్కో సమయంలో ఒక్కోలా ఉంటుంది. ఒకసారి నవ్వుతూ, ఒకసారి చిన్నపిల్లల, ఒకసారి మౌనంగా, ఒకసారి పెద్దమ్మలా, ఇలా చాలా చాలా రకాలుగా అమ్మవారి విగ్రహం మారుతూ కనిపిస్తుంది. ఈ మహిమగల కొండపై ధ్యానం చేసే వారికి త్వరగా సిద్ధులు వస్తాయని నమ్మకం. సిద్ధులు ప్రసాదిస్తుంది కాబట్టి తల్లిని సిద్ధేశ్వరి అని, చేతిలో చక్రాలు ఉన్నాయి కనుక చక్రేశ్వరి అని, పార్వతీదేవి కనుక పారమ్మ తల్లి అని, వనదుర్గ అని అమ్మవారి పేర్లు రకరకాలుగా పిలుస్తారు. కానీ స్థానికులు మాత్రం పారమ్మ తల్లిగానే కొలుస్తారు. ఫ్రెండ్స్, ఈ కొండపైన హనుమంతు అనే ఒక కోతి జాతి గుంపు కూడా ఉంటుంది. ఇప్పుడైతే కనిపించట్లేదు, జనాలు ఎక్కువ మంది ఉన్నారు కదా. సో ఇక్కడ జనాలు ఎవరు లేనప్పుడు మేమైతే కాలేజీలో ఉన్నప్పుడు ఒకసారి ఈ కొండపైకి ఎక్కాము. అప్పుడైతే మాకు కోతుల గుంపు అయితే కనిపించింది. ఈ కొండపై నుంచి కింద చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా కనిపిస్తాయి అనేది చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. చాలా బాగా కనిపిస్తుంది వ్యూ అయితే.
ఫ్రెండ్స్, నేను ఈ కొండ మీద గుడికి రావడం ఇది మూడోసారి. నేను నా ఇంటర్మీడియట్ని ఈ పాచిపెంట మండలంలోని ఏపీఆర్ జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. మీలో ఎవరైనా ఈ కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కింద కమెంట్ చేయండి. కోనవలస కాలేజీలో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చే ఉంటారు నాకు తెలిసి. వర్షాలు పడినప్పుడు మాత్రం ఆ కాలేజీ నుంచి కొండపైకి చూస్తూ ఉంటే అచ్చం బాహుబలి సినిమాలోన ఆ వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, ఆ విధంగానే వ్యూ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. మేమైతే కాలేజీలో ఉన్నప్పుడు వర్షం పడిన ప్రతిసారి కూడా ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికి మేడ మీదకి వెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళమే. అలాగే ఈ శివరాత్రి రోజున మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఉంటే కింద కమెంట్ చేయండి, నేను కూడా వచ్చానని. ఫ్రెండ్స్, దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళైతే ఉదయాన్నే రావడం అయితే చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ పార్వతీదేవిని దర్శించుకోవడానికి మనకు అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పేసి మనం తొందర తొందరగా వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి మేమైతే కొంచెం లేటుగానే వచ్చాము, అందుకని ఇంకా మొత్తము తిరగలేకపోయాము. ఇంకా ఈ వీడియోలో నేను ఏమైనా మిస్ చేసి ఉంటే మీరు కింద కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ కొండపైకి ఎక్కేటప్పుడు మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఎందుకంటే ముసలి వాళ్ళు, పిల్లలుతో వచ్చే వాళ్ళైతే నిజంగానే చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఈ వీడియో మొత్తం చూసి ఉంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మన ఈ Ppm Manyam Tribals యూట్యూబ్ ఛానల్లోన మన ట్రైబల్ కల్చర్ కంటెంట్తో పాటు చుట్టుపక్కల ఉండే టూరిస్ట్ ప్రదేశాలు ఏవైతే చూడాల్సినవి ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మన కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు. Bye bye.